అందరికీ నమస్కారం. Welcome to Satya kitchen. ఈరోజు నేను కాసరకాయ ఫ్రై చేయబోతున్నాను. ఈ ఫ్రై అన్నం, చపాతీ, రోటీలోకి చాలా చాలా బాగుంటుంది. ఇది సీజనల్ రెసిపీ అండి. ఎన్నో మెడిసిన్ వాల్యూస్ ఉన్నాయి ఈ కాసరకాయల్లో. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక హాఫ్ కేజీ కాసరకాయలు తీసుకొని తల తోక తీసేసి శుభ్రం చేసి పెట్టుకున్నాను. తర్వాత వీటిని వాటర్లో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కలుపుతూ శుభ్రం చేసుకోవాలి. వీటిలో మట్టి ఎక్కువగా ఉంటుంది. శుభ్రం చేసుకున్నటువంటి ఈ కాసరకాయల్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత పల్చటి మజ్జిగను తీసుకొని ఈ కాసరకాయల్లో వేసుకోవాలి. మజ్జిగ వేసుకోవడం వల్ల కాసరకాయలో ఉన్నటువంటి చేదు అనేది విరిగిపోతుంది. తర్వాత ఉప్పు వేయాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మనము కారం తయారు చేసుకుందాం. ఒక మిక్సీ తీసుకొని అందులో కొబ్బరి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టు కారము, ఎల్లిపాయలు, కొద్దిగా ఉప్పు. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ధనియాల పొడి, జీరా పౌడర్ ఇవి వేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కారం రెడీ అయిపోయింది. ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు కాసరకాయలు ఎంత దాకా ఉడికినాయో చూద్దాము. మనం మజ్జిగ వేసుకోవడం వల్ల పైన తెల్లగా కనపడుతుందండి. చూద్దాము ఉడికినాయేమో. ఇంకాస్త ఉడకాలి. మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించుకుందాం. ఇప్పుడు కర్నూలు రైతు బజార్లో బాగా అవైలబిలిటీ ఉన్నాయండి. ఇప్పుడు సీజన్ కాబట్టి ఎక్కువ సంఖ్యలో కాసరకాయలు మార్కెట్కి వచ్చాయి. చూడండి, ఉడికిపోయినాయి కాసరకాయలు. ఇప్పుడు మనము ఈ వాటర్ని అంతా కూడా వంపేసుకోవాలి. వంపేసుకొని కాసరకాయల్ని ఒక సైడ్కి పెట్టుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్ ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇవి వేసి బాగా వేయించుకోవాలి. షుగర్ పేషెంట్లకి అలాగే హై బీపీ ఉన్న వాళ్ళకి ఈ కాసరకాయ చాలా చాలా మంచిదంటారు. కంపల్సరీ ట్రై చేయండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ మరీ మెత్తగా అవ్వాల్సిన పని లేదండి, కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది.
చూడండి, ఆనియన్ సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ కాసరకాయల్ని వేసుకోవాలి. తాలింపు అంతా కూడా కాసరకాయకు పట్టేటట్టు ఒకసారి కలుపుకుందాము. ఇవి పొలాల్లో ఫ్రీగా పండుతుంటాయండి, వ్యవసాయం చేయాల్సిన పని లేదు, అవే పొలం గట్లకి పండుతూ ఉంటాయి. రాయలసీమలో ఫేమస్ ఇవి. అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గిద్దాము. చూద్దాము, అంతా ఒకసారి కలుపుకుందాము. తాలింపు అంతా కూడా కాసరకాయలకు బాగా పట్టింది. ఇప్పుడు మనము తయారు చేసుకున్నటువంటి కొబ్బరి పౌడర్ని తగినంత వేసుకోవాలి. మనకి ఎంత అవసరమో దానికి అనుగుణంగా కొబ్బరి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కొబ్బరి పౌడర్ అంతా కూడా కాసరకాయలకు పట్టేటట్లు కలుపుకోవాలి. మంటను సిమ్లో పెట్టి కలుపుకోవాలి. ఈ ఫ్రైని మనము పప్పుచారు, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా కూడా మనము తినొచ్చండి. టేస్ట్ మాత్రము చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. కొద్దిసేపు మగ్గనిద్దాము. ఫ్రై రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి కాసరకాయ ఫ్రై. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.